హై గైస్, మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉంటాయి. ఇవి వినడానికి మాత్రమే. Use your headphone, better feel. ఇక కథలోకి వెళ్దాం. ఊర్లోని మళ్లీ చీకటిలో మునిగిన నైట్స్. మంజుల ఆత్మను శాంతింపజేసేందుకు చేసిన ప్రయత్నం ఫలించకపోవడంతో సంధ్య తన జీవితం పట్ల భయంతో గడపడం మొదలెట్టింది. ఆమె నిద్ర, ఆహారం అన్నీ తగ్గిపోయాయి. ఆమెకు ఒక్కసారిగా ఈ ప్రపంచం అసమాధానంగా అనిపించడం మొదలయ్యింది. ఒకరోజు ఒక వృద్ధుల సమావేశంలో గ్రామ పెద్దలు సంధ్యతో మాట్లాడటానికి వచ్చారు. మంజుల ఆత్మను శాంతింపజేయడం కొంత అసాధ్యం. ఆమెకు న్యాయం చేయాలంటే మిగతా బాధ్యత కూడా తీసుకోవాలి అని పెద్దలు అన్నారు. నేడు మంజులను శాంతింపజేయగలిగితే ఆమె కళ్లల్లో ఖచ్చితంగా ఎక్కడో ఒక దివ్యమైన శక్తి ఉంటుంది. కానీ దానికి ఎలాంటి ప్రతీకారం తీసుకోవడం అనేది దానికోటి మనశ్శాంతిగా మారుతుంది అని పెద్దలు సంధ్యను అప్రమత్తం చేశారు. మూడవ శుక్రవారం రాత్రి సంధ్య మళ్లీ గుడికి వెళ్ళింది. తనకు తెలియకుండా ఆమెకు మంజుల ఆత్మ వెంటాడుతున్నట్లుగా అనిపించింది. ఆమె గుడి దగ్గర నిల్చుని ఉండగా ఆమెకు మంజుల కళ్లలో ఒక అజ్ఞాత భావం కనిపించింది. మంజుల ఆమెను చూస్తూ, నేను శాంతించలేదు, నువ్వు మరొకసారి ప్రయత్నించవా అని అడిగింది. సంధ్య ఒక కట్టుకున్న శాంతతతో, నేను నిన్ను శాంతింపజేస్తా మంజుల. నువ్వు నిజంగా న్యాయం పొందిన తరువాత ఈ గ్రామం మిమ్మల్ని శాశ్వతంగా మర్చిపోతుంది అని అన్నది. ఈసారి కథ కొత్త మలుపు తీసుకున్నది. మంజుల ఆత్మ సక్రమంగా శాంతించి ఆమె పాత మరణం బోధనగా మారింది. కాని ఊర్లో ఇంకో అనుమానం ఏర్పడింది. సంధ్య చెబుతున్నదానితో పాటు కొన్ని శక్తుల దృష్టిలో ఆశ్చర్యకరమైన మార్పులు చోటు చేసుకున్నాయి. మంజుల జ్ఞానం నూతన జీవితంలో వేరే రూపంలో తిరిగి వస్తుందా? సంధ్య యొక్క తాజా పోరాటం. మంజుల ఆత్మ శాంతించిందని భావించిన సంధ్యకి అప్పుడు ఒక కొత్త సమస్య తలెత్తింది. ఊర్లో జరుగుతున్న వింత సంఘటనలు కేవలం మంజుల ఆత్మతో మాత్రమే సంబంధం కలిగి ఉండవు. కొన్ని శక్తులు ఊర్లో ఆందోళనను పెంచుతున్నాయి మరియు అవి సంధ్యకి చేరువవుతున్నాయి. ఒక రాత్రి సంధ్య గట్టిగా నిద్రపోతున్నప్పుడు గది చుట్టూ శబ్దాలు వినిపించాయి. నువ్వు తప్పు చేశావు అన్నది దెయ్యం గళం. ఈ గళం ఎక్కడి నుంచో వస్తున్నదో ఆమెకు అర్థం కాలేదు. సంధ్య గమనించింది, గతంలో మంజుల ఆత్మను శాంతింపజేసే సమయంలో ఆమె పరీక్షలో ఉండకపోతే మరొక దెయ్యం ఆమెకు చుట్టుపక్కల కదలిపోతున్నది. ఇది భయానక రేపు అనే శక్తి, పురాతన అశాంతి నుబంధం కలిగినవి. ఆ దెయ్యం రూపం అంగరంగ వైభోగంగా కనిపించింది. జంతువుల తలలతో, శవాల రూపాలతో కనిపిస్తోంది. ఆ శక్తి తన పాత అన్యాయపు శోకాలను పూర్తిగా నెరవేర్చుకోవాలని నిర్ణయించుకుంది. సంధ్య తన శక్తిని నిలుపుకోగలదా? ఈ క్రూర శక్తి గ్రామం నుండి ఎప్పటికి పోవడం సాధ్యమా? తప్పడిన పథం. సంధ్య శాంతం కోసం ఈ శక్తిని పోరాడడమే కాకుండా ప్రతిస్పందనకు కొత్త యుద్ధాన్ని ఎదుర్కోవాలి.
ఇక్కడ మిగిలిన ప్రశ్నలు: అశాంతి శక్తి మరియు దెయ్యం నుండి ఊర్లోని జనం బయటపడగలుగుతారా? మంజుల ఆత్మ ఈ నూతన శక్తిని ఆపగలిగేనా? ఊర్లోకి వచ్చిన పాత దెయ్యం సంధ్య పరిస్థితి మరింత క్లిష్టమైంది. గ్రామంలో జరిగే వింతలు అటు వారంతా భయంతో ఎదుర్కొంటున్నారు. ఆ దెయ్యం సర్వశక్తిమంతంగా రూపుదాల్చి ఊర్లోని ప్రతి మనిషిని భయపెట్టడం మొదలెట్టింది. ఇక గుడి దగ్గర రాత్రి పూట చీకటి కప్పబడినట్లే అక్కడ ఎన్నో అవిశ్వాసాలు జనాలు పంచుకుంటున్నారు. ఒకరోజు రాత్రి సంధ్య గదిలో పడి ఉన్నప్పుడు ఆమెను ఒక్కసారిగా ఆశ్చర్యం, భయం కలగజేసే గళం తిరిగి వినిపించింది. నువ్వు నా శక్తిని అడ్డుకున్నావు. ఇప్పుడు నీవే నా శక్తిని ప్రేరేపిస్తావు. ఆ గళం సంధ్య గుండెల్లో మంటలు చెలరేగించాయి. ఆమె కళ్ల ముందు ఊర్లో ఆ చీకటి ఉన్న దెయ్యం తిరిగి వచ్చేసింది. అతనికి శక్తి లభించింది. కాని ఆ శక్తి ప్రభావం ఏమిటి? వెలుపలి చీకటి, అంతర్వైపు శక్తి. సంధ్యకు అర్థమైంది. ఈ దెయ్యం మంజుల రూపాన్ని తీసుకొని ఊర్లోని ప్రతి జీవికి అశాంతిని పంచుతుంది. ఆ శక్తి చాలా బలంగా మారిపోయింది. ఇప్పుడు అది ఎప్పటికి సరిగ్గా ఊరికి శాంతి ఇవ్వదు. ఆ దెయ్యం ఒక్కసారిగా ఊరి చుట్టూ ఉండే చెట్లు, గుమ్మడికాయలు, ఇళ్లపైకి వెలుగులు అంచులు తెప్పించింది. మంజుల, సంధ్య గట్టిగా అన్నది, అప్పుడే నా శక్తిని తీసుకొని వెళ్ళిపోతావని చెప్పి, ఇప్పుడు అలా చేయడం లేదు. నేను నిన్ను విముక్తి చేస్తాను. అప్పుడు ఆ దెయ్యం స్పందించింది. తప్ప, నువ్వు ఎప్పటికీ నన్ను అడ్డుకోలేవు. తరువాత సంధ్య ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ గ్రామం ప్రగతి కోసం తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకుంది. ఈ దెయ్యం ఈ శక్తిని ఎలా దయగలిగినదిగా అశాంతి మాయచేయవచ్చు? క్రూర శక్తి ఉప్పొంగిపోవడమే కాకుండా ఔత్సాహిక ఉత్సాహం ధైర్యంతో సహా మంగళవాద్యంగా ప్రారంభం అవుతుంది. అశాంతి శక్తి అంతా భయానకంగా వ్యాప్తి చెందింది. ఒక నెల తర్వాత ఊర్లోకి వచ్చే ప్రతి ఆతిథ్యానికి దెయ్యం తన ప్రభావాన్ని చూపించసాగింది. గుండెల్లో బరువు, వేరే ప్రపంచం నుండి వచ్చిన ఆ శక్తి వాటిపైకి పడిపోవడం, గ్రామం జనాన్ని విలీనించడం మొదలైంది. సంధ్య మాత్రం ఈ పరిణామాలను ఎదుర్కొనే దిశగా ఆలోచించుకుంది. మంజుల ఆత్మద్రోహానికి న్యాయం చేసేందుకు దెయ్యం రూపాన్ని శాంతింపజేయాల్సిన అవసరం ఉంది. ఇక సంధ్య తన స్నేహితులతో కలిసి గ్రామ పెద్దల దగ్గరకు వెళ్ళింది. నాకు అర్థమైంది, సంధ్య చెప్పింది, ఆ శక్తిని గుప్తంగా పెంచడమే కాకుండా దాన్ని ఆపడానికి మంజులే దారిగా మారాలని అనుకుంటున్నాను. పెద్దలు ఆలోచనలో మునిగిపోయారు. చివరికి ఒక పురాతన వ్రాత పురాణం ద్వారా వారు తెలిసింది, ఒక శక్తివంతమైన రాగినని, ఆ రాగిని వాడి దెయ్యం రూపాన్ని మూసివేయవచ్చని. సంఘటన వెలుపలి గుడి వద్ద సిద్ధం చేయబడిన పద్ధతులలో శక్తి ఉన్నది. ఈ మంత్రం మరింత శక్తిమంతమైన దివ్య పథంలో దారితీస్తుంది. ఆ రోజు రాత్రి సంధ్య, ఆమె స్నేహితులు మరియు గ్రామ పెద్దలు గుడి వద్ద ఉన్నారు.
శక్తిని ఆపగల మంత్రాలు చెబుతూ వారు దెయ్యానికి పోటీగా నిలిచారు. ఈ సమయానికి ఆ అశాంతి శక్తి ఊరి గోడలు, చెట్లు, ఇళ్ళు, పగిలిన సెంటర్లలో మార్పు చూపుతోంది. మీరు నా దుష్ట రాక్షసిని ఆపలేరు అని దెయ్యం నవ్వుతూ చెప్పింది. కాని ఈసారి బహుశా అది తప్పు చేయింది. సంధ్య తన చేతిలో దివ్యరాగిని పట్టుకుని దానిని పునఃప్రయోగం చేయడం ప్రారంభించింది. మంత్రాలు వేసే క్రమంలో గుడి చుట్టూ తేలిపోతున్న అశాంతి శక్తి కొద్దిగా వెనక్కి తగ్గింది. అయితే ఒకానొక సమయంలో ఈసారి నా శక్తిని ఓడించాలన్న ఆలోచన నిశ్చయంగా పూర్తవుతుంది అని ఆమె మాటలు చివరిగా గుడి ఆవరణపై నిలిచి శక్తి ప్రేరణను అశాంతిని తొలగించేందుకు పునఃప్రారంభించింది. తాజా మలుపు. నాకు తెలిసింది, ఏమాత్రం నిన్ను సమాజంలో పెట్టినా, కానీ నేను కొన్ని సంవత్సరాలు గమనించిన శక్తితో దాన్ని ఓడిస్తాను. గుడిలోపు అశాంతి శక్తి విస్తరించడం ప్రారంభించింది. సంధ్య తన మంత్రాలతో శక్తిని అడ్డుకోవడానికి అన్ని ప్రయత్నాలను చేస్తూనే దెయ్యం మళ్లీ మరింత బలపడింది. ఆ ఊర్లో అంగడాలు, ఇళ్ళు, ప్రతి చెట్టు ఇప్పుడు దెయ్యం ప్రభావంలో ఉన్నాయి, కనుక దాన్ని తరిమే ప్రతి ప్రయత్నం మరింత కష్టం అవుతోంది. మీరు అశాంతిని ఎదుర్కొంటున్నారా అని దెయ్యం గుండె వేడిగా నవ్వింది. నువ్వు ప్రతిచోటా నా ప్రభావాన్ని అంగీకరించాలి. మీరు నా శక్తిని కంట్రోల్ చేయలేరు అని చెప్పింది. అప్పటికే మంజుల ఆత్మ జ్ఞానంతో కూడా తగులుతున్నట్లుగా అనిపించింది. నా స్వీయ శక్తిని గ్రహించండి అని ఆమె శాంతంగా మాటలాడింది. నేను లేని ప్రపంచంలోకి దాన్ని పంపించి శాంతికి గురిచేస్తాను. సంధ్య దానిని అంగీకరించి తన మంత్రాలు ప్రవర్తించి రాగి శక్తిని దెయ్యం మీద పోషించి అన్నింటిని విడదీయడం కోసం చేయడం మొదలుపెట్టింది. ఈ బంధం దెయ్యాన్ని చంపడానికి ఒక నిర్ణయాత్మక దశకి చేరుకుంది. అప్పుడు ఊర్లో అన్నింటిలో సమాంతర శక్తి వచ్చి దెయ్యాన్ని అడ్డుకుంది. ఒక రాత్రి మంజుల, సంధ్య మరియు దెయ్యం చివరి పోరాటంలో మరింత మలుపు తీసుకున్నాయి. అయినా ఒక ఏదో మలుపు, శక్తి అణిచివేత మారింది. ఊరిలో శాంతి వచ్చిందా లేక దెయ్యం తిరిగి ఊరులో ఎక్కువ శక్తిని పొందిందా అనే ప్రశ్న కొనసాగింది. సంధ్య తన తుదిశ్రద్ధతో దెయ్యాన్ని ఎదుర్కొంటూ, ఈ గడ్డును నమ్మకంతో మేము గెలుస్తాము అని అగ్ని మంత్రాన్ని ప్రదర్శిస్తూ రాగి శక్తిని బలపరచడానికి ప్రయత్నిస్తోంది. గుడి చుట్టూ పోయిన చీకటి క్రమంగా భస్మమవుతూ చీకటి మేఘాలు విడిపోతున్నాయి. ఇక దెయ్యం, మీరు నా శక్తిని ఎదురు చేయలేరు, మేము శాశ్వతంగా ఉంటాం అని గొప్పగా ప్రతికూలంగా బద్దలోసిపోతుంది. కాని ఆ సమయంలో మంజుల ఆత్మ సంధ్యకి అర్థం చెప్పింది. మీరు నా శాంతి కోసం చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు నా శక్తిని అంగీకరించి దానిని నయనం చేస్తుంది. ఆ వేళ మంజుల తన పూర్వ జ్ఞానం ఉపయోగించి దెయ్యాన్ని మరింత బలహీనపరచింది.
ప్రపంచం మారింది. సంధ్య గట్టిగా తన చివరి శక్తిని కాసేపటికి విడుదల చేసి, ఈ రోజు మనం నా చేతిలో మంజుల శాంతిని పొందగలిగిన శక్తి ఉపయోగించాం, అని చెప్పింది. తుది మంత్రం ముగియడంతో, గుడి వద్ద చెట్లపై ఎప్పటికీ కనిపించేవి భయంకరమైన నీడలు లేకుండా పోయాయి. ఈ పోరాటం ముగిసింది. ఉక్కుపడి, గుడి చివరికి, మంజుల ఆత్మ శాంతినిచ్చింది. మీరు నా న్యాయాన్ని తీసుకుని, ఈ ఊర్ని కాపాడారు. ఈ గ్రామం ఎప్పటికీ శాంతిగా ఉంటుంది. ఇప్పుడు ఊర్లో ఎలాంటి భయంకరమైన పరిస్థితులు లేకుండా.